Hello guys, welcome to Share Ideas. telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభవార్త చెప్పారు. ఎలక్షన్స్ టైంలో కాంగ్రెస్ అయితే హామీ తెచ్చింది. ఎలక్షన్ గెలిచిన వెంటనే రైతు భరోసా కింద ఎకరానికి 15 అయితే విడుదల చేస్తాం రెండు విడతలు అని చెప్పారు. అంటే తొలి విడత 700, రెండో విడత 700 పెట్టుబడి సాయంగా డబ్బులు విడుదల చేస్తామని చెప్పారు. ఇప్పుడు తెలంగాణ కాంగ్రెస్ అయితే ఎలక్షన్లో గెలిచి దాదాపు 8 నెలలు పైన అవుతుంది. ఇంకా ఈ రైతు భరోసా సంబంధించిన పథకం అయితే అమలు చేయలేదనేసి ఇటు రైతుల దగ్గర నుంచి ఇటు ప్రతిపక్ష నాయకుల దగ్గర నుంచి విమర్శ అయితే వస్తున్నాయి. కాబట్టి ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ పథకం అమలు చేసి పెట్టుబడి సాయంగా డబ్బులు విడుదల చేయబోతుంది మరి కాసేపట్లో. కాబట్టి ఎవరు విడుదల చేస్తుంది, ఎన్ని ఎకరాలు విడుదల చేస్తుంది అని దానిపై వీడియో క్లారిటీ చెప్తే అనుకో చూడండి. చూడండి ఫ్రెండ్స్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన ముఖం చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే గత ప్రభుత్వం రైతు బంధుగా, ఇప్పుడున్న ప్రభుత్వం రైతు భరోసాగా రైతులకైతే పెట్టుబడి సాయంగా డబ్బులు విడుదల చేస్తుంది. కాబట్టి తెలంగాణలో కాంగ్రెస్ అయితే ఎలక్షన్స్ టైంలో హామీ అయితే ఇచ్చింది. ఎలక్షన్ గెలిచిన వెంటనే రైతు భరోసా కింద ఎకరానికి 15 అయితే ఇస్తాం పెట్టుబడి సాయంగా రెండు విడతలు అని చెప్పింది. కాబట్టి మనకైతే ఇప్పుడు ఆ పథకం అయితే అమలు చేయాలనేసి రైతుల దగ్గర నుంచి డిమాండ్లు అయితే వస్తున్నాయి. ఎందుకంటే చాలా వరకు రైతులు అయితే నష్టపోతున్నారు. కాబట్టి ఈ నేపథ్యంలో త్వరగా డబ్బులు అయితే విడుదల చేయాలని డిమాండ్ చేస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం అయితే డబ్బులు విడుదల చేసింది. మరి కాసేపట్లో బ్యాంకులు జమ చేయబోతుంది రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే. మొత్తానికి అయితే ఇదో శుభవార్త అని చెప్పొచ్చు. మనకైతే ఇప్పటికే అధికారుల దగ్గర నుంచి సర్వే కూడా పూర్తి చేశారు కాబట్టి, అర్హుల జాబితా కూడా సిద్ధం చేశారు కాబట్టి అన్ని సిద్ధం చేసి డబ్బులు అయితే విడుదల చేసింది రాష్ట్ర ప్రభుత్వం. మరి కాసేపట్లో మనకైతే రైతులు బ్యాంక్ ఖాతాలు జమ చేస్తారంట ఈ డబ్బులు. కాబట్టి మనకైతే ఒక ఎకరా నుంచి 10 ఎకరాల మధ్యలో ఉన్న రైతులకైతే ఈ రైతు భరోసా పథకం అయితే అమలు చేసి పెట్టుబడి సాయంగా డబ్బులు విడుదల చేస్తారు. అంటే ఎకరానికి 700 చొప్పున 10 ఎకరాలు అయితే విడుదల చేస్తారు. 10 ఎకరాల కన్నా ఎక్కువ ఉన్న రైతులకైతే ఈ పథకం అయితే అమలు చేయరు. 10 ఎకరాల కన్నా తక్కువ ఉన్న రైతులకు మాత్రమే రైతు భరోసా సంబంధించిన పెట్టుబడి సాయంగా డబ్బులు విడుదల చేస్తారు, ఎకరానికి 700. కాబట్టి ఇది గమనించాలి. మనకైతే డబ్బులు విడుదల చేసింది రాష్ట్ర ప్రభుత్వం. మరి కాసేపట్లో బ్యాంకులు జమ చేస్తారు రైతులకైతే. కాబట్టి మీ బ్యాంకు కూడా పనిచేస్తుందో లేదో చూసుకోండి. ఒకవేళ మీకైతే మెసేజ్ రాకపోతే మీరే బ్యాంక్ వెళ్ళి ఒకసారి చెక్ చేసుకోండి డబ్బులు పడ్డాయో లేవో. కాబట్టి చాలా మందికి అయితే ఈ విషయం తెలియదు. కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన ముఖం చేసుకోండి. Thank you watching. Thank you.